ఒక దట్టమైన అడవిని ఆనుకొని సిరిపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అత్త సీతమ్మ, కోడలు లక్ష్మి నివసించేవారు. ఒకరోజు ఉదయాన్నే అత్తాకోడలు ఇంటి ముందు ఊడుస్తూ ఉండగా అడవి నుంచి ఒక కాగితం గాలిలో ఎగురుకుంటూ వచ్చి పడుతుంది. అత్తాకోడలు దగ్గరకు వెళ్తారు. కాగితాన్ని చూసిన అత్త ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
కోడలా, చూసావా ఈ కాగితంలో ఏముందో? బంగారు నిధికి దారి ఉంది అంట. ఏ రాజుల కాలం నాటి నిధి ఇప్పుడు మన సొంతమవుతుంది.
ఏమిటి అత్తమ్మా, అడవిలో నిధినా? అంటే సినిమాలాగా చూపించినట్టు అద్భుతంగా ఉంటుంది. మనం వెళ్ళేద్దాం, సరదాగా వెతుకుదాం.
అలా ఇద్దరూ బ్యాక్ప్యాక్ వేసుకొని అడవిలోకి బయలుదేరతారు. అడవిలోకి వెళ్ళిన తర్వాత కోడలు అత్తతో ఇలా అంటుంది.
చూడండి అత్తమ్మా, చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో, పక్షుల సౌండ్, అడవి చాలా ప్రశాంతంగా ఉంది కదా.
అవును, కాని జాగ్రత్తగా ఉండాలి కోడలా. అడవి ఎప్పుడూ సులభం కాదు కదా.
చింతించకండి అత్తమ్మా, నేను మీతోనే ఉన్నాను.
అయినా జాగ్రత్తగా ఉండాలి. మనం నిధిని మ్యాప్ ప్రకారం వెతకాలి. మొదట పాత తాటి చెట్టు కింద అని ఉంది.
కొంత దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక బాక్స్ కనిపిస్తుంది.
ఇదిగో అత్తమ్మా, అక్కడే తాటి చెట్టు నాకనిపిస్తున్నది. అదే చెట్టు కావచ్చు.
కోడలా, ఈ రెండో క్లూ ప్రకారం అరటిపండు ఆకుపై కొండ శిఖరపు ముద్రను కనుక్కోవాలి.
అలా వాళ్ళు అరటి పండ్ల చెట్టు కోసం వెతుకుతారు. కొంతసేపటి తర్వాత చాలా పెద్ద అరటి చెట్లు కనిపిస్తాయి. వాటి పండ్లు మనిషి కన్నా పెద్దవిగా ఉంటాయి. మళ్ళీ కొంత దూరం వెళ్ళాక శిఖరపు గుర్తు ఉన్న చెట్టు కనిపిస్తుంది.
చూడండి అత్తమ్మా, అదిగో ఆ అరటిపండు చెట్టుపైన శిఖరపు గుర్తు ఉంది. పక్కనే ఇంకో ఆకుపైన వెళ్లే దారికి సూచన కూడా ఉంది.
అబ్బా లక్ష్మీ, మన మ్యాపు సరికదా? అప్పుడు ఆ దారిలోనే వెళ్దాం.
ఇద్దరూ వాగులు వంకలు దాటి కొండ దగ్గరికి చేరుకుంటారు. అక్కడ వాళ్ళకి బాక్స్ కనిపిస్తుంది. ఓపెన్ చేస్తే మూడో క్లూ.
ఈ కాగితంలో మూడో క్లూ ప్రకారం నీటి మడుగులో నిధి రహస్యం అని ఉంది.
అలా ఇద్దరూ మూడో క్లూ కోసం వెళ్తుంటే అడవిలో ఒక రాక్షసుడు కనిపిస్తాడు.
మిమ్మల్ని తినేస్తా.
హహహహ.
ఓ రాక్షసుడా, మమ్మల్ని తినకండి. మేము తెచ్చిన వంటకాలు తినండి. మా కోడలు పిచ్చి పికిల్ చాలా రుచిగా ఉంటుంది. చూడండి రాక్షసుడన్నా, ఇన్ని రకాల వంటలు తెచ్చాము. కానీ స్పెషల్ ఏంటంటే మా కోడలి పిచ్చి పికిల్. ఇది తిన్నవాడు తట్టుకోలేడు. కానీ మీకోసం స్పెషల్గా తెచ్చాము.
అవునా, నిజమా? అయితే నాకు పెట్టండి, నేను తింటాను. మీరు ఏమేమి తీసుకుని వచ్చారు?
ఏంటత్తమ్మా, స్పెషల్గా పికిలి తినమంటున్నావు?
అవును మరి, నువ్వు చేసిన పికిల్ కొంచెం తింటేనే ఇంట్లో నుండి బాత్రూంకి, బాత్రూంలో నుంచి ఇంట్లోకి తిరగాల్సొస్తుంది మనం. ఇప్పుడు బ్రతికి బయటపడాలంటే దీనికి పెట్టాల్సిందే.
అప్పుడు కోడలు వెంటనే తన హాట్ పికిల్ రాక్షసుడికిస్తుంది. రాక్షసుడు ఆ పికిల్ తింటాడు. కొంచెంసేపటి తర్వాత అతని కడుపులో గడబిడ స్టార్ట్ అవుతుంది.
అమ్మో, కడుపు నొప్పి, కడుపు నొప్పి! మీ కోడలు పిచ్చి పికిలు తిని నా కడుపులో నొప్పి తెచ్చుకున్నాను. వద్దు బాబాయ్, వద్దు. నాకు ఈ పికిలు వద్దు, మీరు వద్దు.
తర్వాత అత్తకి ఒక నీటి మడుగు కనిపిస్తుంది. కోడలు నీటి మడుగులో ముఖం చూసుకుంటూ ఇలా అంటుంది.
చూడండి అత్తయ్యా, నా ముఖము ఎంత అందంగా కనిపిస్తుందో. నాకు మేకప్ అవసరం లేదు.
సరే, వెలిజోకులు వేయకుండా లోపలి చూసిరా, నిధి ఉందో లేదో.
అలా కోడలు నీటిలోకి వెళ్ళి ఏదుకుంటా నిధి ఉన్న బాక్స్ పైకి తీసుకొని వస్తుంది. బాక్స్ పైకి తీసిన తర్వాత బాక్స్ లోపల ఉన్న బంగారాన్ని చూసి అత్తాకోడళ్ళు ఆశ్చర్యపోతారు. అలా ఇద్దరూ అత్తాకోడలు బ్యాగులు ప్యాక్ చేసుకుని అడవి నుండి ఇంటికి బయలుదేరతారు.
కోడలా, ఇప్పుడు ఈ బంగారమంతా ఏం చేస్తావు?
ఏముందత్తమ్మా, నీకు ఏడు వారాల నగలు, నాకు ఏడు వారాల నగలు. తర్వాత మనమిద్దరం కలిసి ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
అలా ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు.